బీసీ మైనారిటీల అభ్యున్నతి కంట వైఎస్ఆర్ బీమా పథకం, సున్నా వడ్డీకే రుణాల విప్లవ, ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, కాంట్రాక్టు ఉద్యోగుల భవితవ్యం, దళిత కార్పొరేషన్లకు నిధులు, మత్స్యకారులకు అందిన వరములు, అవినీతి రహిత పాలనతో పరుగులు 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 తీసే జగన్ ప్రభుత్వం.
నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే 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 అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే బాబు, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే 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 బాబు, నమస్తే చెల్లెమ్మ, నమస్తే. మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు రాజన్న కొడుకుర జగను ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపున పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా.
చెప్పావు కానీ
బిడ్డ తల్లి అయింది, రోజుల అయిపోయింది. నేను కోర్టుకు వేసాను, కోర్టులో నడుస్తుంది.
కాలనీలో దిగొచ్చు. మన పట్టాల మీద
మన రూట్ ఇటు ఉంది, రూట్ మ్యాప్ పెట్టాం, మళ్ళీ అన్నిళ్ళు తప్పిపోతాయి.
నాన్న ఎటు వచ్చండి.
ఇబ్బంది లేకుండా మనమే కడదామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు ఎన్టీ రామారావు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, హౌసింగ్కి లోన్ ఇచ్చేవారు, అంటే అప్పు ఇచ్చేవారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గృహ నిర్మాణానికి ఇచ్చినటువంటి వన్ టైం సెటిల్మెంట్ అని చెప్పి ముప్పై ఐదు వేలు పెట్టి మిమ్మల్ని రుణ విముక్తుల్ని చేసి పూర్తిగా రిజిస్ట్రేషన్ చేసి ఇంటి డాక్యుమెంట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు టిడ్కో కానీ జగనన్న కాలనీ కూడా మీకు రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకునేటువంటి హక్కు కూడా ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసి మీకు డాక్యుమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎనభై వేల రూపాయలు ఇవ్వటం, మీ పిల్లల చదువులకి స్కూల్స్ని బాగు చేయించి మంచి ఆహారం, పుస్తకాలు, ఇంగ్లీష్ మీడియం విద్య, మరి మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి దాని మీద అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఎంత ఫీజు ఉంటే కాలేజీ ఫీజు, ఆ ఫీజు ఇచ్చి మరి విద్యా దీవెన, వసతి కానుక అని చెప్పి వాళ్ళు ఉంటాకి తిరగటానికి కూడా అదనంగా డబ్బులు ఇవ్వటం, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి డిజిటల్ కార్డులు ఇచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు వైద్యం మీరు ఎవరిని అడగకుండా డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పుల్ని, డ్వాక్రా మహిళల అప్పుల్ని నాలుగు దఫాలుగా మరి మీ చేతికి ఇవ్వటం. ఈరోజు చంద్రబాబు నాయుడు ఉండగా ముప్పై నాలుగు లక్షల మంది పెన్షన్లు ఉండే, ఈరోజు అరవై ఆరు లక్షల మంది పెన్షన్లు ఇచ్చి మూడు వేల రూపాయలు చొప్పున నెలకి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, వేసి రోడ్డు లేకపోతే రోడ్డు వేయమని, రోడ్డు వేసినా డ్రైన్ లేదని, డ్రైన్ వేసినాక డ్రైన్లో వాటర్ వెళ్ళట్లేదని చెప్పి అది నిల్వ ఉంటుందని చెప్పి, ఈ రకంగా రకరకాల సమస్యలు ప్రజలకి ఎప్పుడూ కూడా ఉంటానే ఉంటాయి. వీటన్నిటినీ కూడా తీర్చాలంటే ప్రభుత్వం దగ్గర కూడా డబ్బు ఉండాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా మొదటి రెండు సంవత్సరాలు కరోనా రావటం, ఆ కరోనాలో ఎంపీ ఫండ్స్ కానీ కేంద్ర ప్రభుత్వం కూడా రిలీజ్ చేయకపోవటం, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కూడా లేక మరి కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఇబ్బందులు కలిగిన మాట వాస్తవమే. ప్రజలకి మంచి చేయాలంటే మీకు ఉంటాకి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వాలి. అదేవిధంగా మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే మంచి ఉన్నతమైనటువంటి విద్య నేర్పాలి. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని పరిష్కారం చేయడానికి పేదవాడు ఆర్థికంగా నలిగిపోకూడదు, డబ్బు లేక ప్రాణం పోకూడదు అని చెప్పి మరి ఆరోగ్యశ్రీ ద్వారా అనేక లక్షల కుటుంబాలని ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో రకంగా ప్రభుత్వం నుంచి ఆర్థికంగా సహాయం చేయాలి, ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి తాపత్రయపడినటువంటి వ్యక్తి. మేము కూడా చెప్పాము జగన్మోహన్ రెడ్డి గారికి, సంవత్సరం సంవత్సరం అమ్మఒడి ఒక అరవై ఐదు వందల కోట్లు, ఈ డ్వాక్రా రుణాలు మాఫీ చేయడానికి ఒక అరవై ఐదు వందల కోట్లు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మహిళలకి ఒక అరవై ఐదు వందల కోట్ల రూపాయలు, ఈ రకంగా ఇన్ని కోట్ల రూపాయలు ఇస్తున్నారు. బటన్ నొక్కుతున్నారు, వాళ్ళ అకౌంట్లకి వెళ్తున్నాయి. వాళ్ళకి ఏం వెళ్తున్నాయో మీరేమి ఇస్తున్నారో మధ్యలో మాకు కానీ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకు కూడా తెలిసేటువంటి పరిస్థితి లేదు. వాలంటీర్లను పెట్టారు, సచివాలయాలు పెట్టారు వార్డు వార్డుకి. వాళ్ళకి ఇబ్బందులు లేకుండా మీరు చూస్తున్నారని చెబుతున్నారు. మేము రేపు ఎన్నికలకు వెళ్తే మా అమ్మలో కమ్యూనిటీ హాల్ లేదని ఒకళ్ళు, రోడ్డు లేదని ఒకళ్ళు, డ్రైన్ లేదని ఒకళ్ళు, డ్రైన్ ఉన్నా కూడా దాంట్లో నీళ్ళు వెళ్లకుండా నిలవ ఉండి మరి దోమలు వస్తున్నాయని చెప్పి ఒకళ్ళు మమ్మల్ని ఇటు తిడతారు. కనీసం ఈ సంవత్సరం అన్న ఏదో ఒకటి ఒకటి ఆపేయండి, ఒక స్కీమ్ ఎక్కొట్టండి, ఎక్కొడితే ఆరు వేల ఐదు వందల కోట్లు మిగులుతాయి, తలా ఒక యాభై కోట్లు మా ఎమ్మెల్యేలకు ఇస్తే అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు తీరుస్తామని చెప్పి మేమందరం కూడా ఇల్లు అడగటం జరిగింది. ఆయన ఒకే మాట చెప్పారు, కానీ నేను నా ప్రభుత్వం మొదటి నుంచి చెప్పేది ఒకటే, ప్రతి కుటుంబం బాగుండాలని చెప్పి వాళ్ళకి ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పి నవరత్నాలను పెట్టి నేను ఇస్తానని చెప్పి మాట ఇచ్చాను. నా మాట నమ్మి నాకు ఓటేశారు. వాళ్ళ పిల్లల్ని నా పిల్లలుగా భావించి వాళ్ళకి మంచి బట్టలు, బూట్లు, సాక్స్, మంచి స్కూల్స్, అదేవిధంగా మంచి ఫుడ్ పెట్టాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. వాళ్ళ భవిష్యత్తు చూడాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఒక కుటుంబం మనకి ఒక పదివేలు ఇరవై వేలు అంటే పెద్ద లెక్కలేదు, కానీ ఒక కుటుంబానికి వాళ్ళకి వస్తాయి ఈ డబ్బులు అని చెప్పి మనం డేట్ ఇచ్చినాక ఆ డబ్బులను కనుక ఆపినట్లయితే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడతారు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ, పేదలకి ఆర్థిక సహాయం చేసేటువంటి విషయంలో కానీ నేను రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు. నా ప్రాణం పోయినా పదవి పోయినా కూడా నాకు ఇష్టమే, కానీ నేను ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి నేను నిలబడతాను. ఆ పైన ఉన్నటువంటి దేవుడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏది రాసి ఉంటే నా నుదుటి మీద అదే జరుగుతుంది. కాబట్టి నేను చంద్రబాబు లాగా ఎన్నికల కోసం ఒకటి చెప్పి ఎన్నికలు అయిపోయినాక దాన్ని మర్చిపోయేటువంటి ప్రసక్తి లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మీరందరూ కూడా ఆలోచించుకోండి. ఈరోజు పేదల కోసం ఈ గుడివాడ కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, ఇళ్ల నిర్మాణంలో కానీ, పిల్లల విద్యలో కానీ, లేకపోతే ఆరోగ్య విషయాల్లో కానీ, మీకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందించేటువంటి విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ఈ భారతదేశ చరిత్రలోనే ఎవరు కూడా చేయలేదు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళు పరిపాలించినటువంటి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారు శాపనార్థాలు తింటూనే ఉన్నాడు. ఎందుకంటే ధనికులు అంటున్నారు, మేము కట్టినటువంటి ట్యాక్సుల్లో ఈ డబ్బంతా తీసుకెళ్లి డెవలప్మెంట్ లేకుండా పేదలకి పంచిపెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇదేమన్నా నీ బాబు సొమ్మ అని చెప్పి అడుగుతున్నారు. ఈరోజు ఒకటి అందరూ కూడా గమనించాలి, మీరు కొనేటువంటి ఇంట్లో సరుకులు కాడి నుంచి మీరు ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి నుంచి కూడా ప్రభుత్వానికి సర్వీస్ ట్యాక్స్ అని, కమర్షియల్ ట్యాక్స్ అని, సేల్ ట్యాక్స్ అని ప్రతి వ్యక్తి దగ్గర నుంచి, ఆడు ధనికుడైతే వాడి దగ్గర నుంచి ఎక్కువ వస్తుంది. డబ్బు లేని వాళ్ళమైతే వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే దాంట్లో పద్దెనిమిది పర్సెంట్ అంటే నూట ఎనభై రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. మనం ఖర్చు పెట్టేటువంటి ప్రతి దానికి, పిల్లలకి చాక్లెట్ కొనిపెట్టినా, లేకపోతే మనం ఒక చీర కొనుక్కున్నా, బట్టలు కొనుక్కున్నా, ఏ కార్యక్రమం కొనుక్కున్నా ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి మీద కూడా ఎయిటీన్ పర్సెంట్ ప్రభుత్వానికి ట్యాక్స్ వస్తుంది. ఈ ట్యాక్స్ ధనికులు కట్టేదే కాదు, పేదలు కూడా కట్టేదే. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దీవించాలని, రేపు రాబోయే ఇరవై రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. మూడోసారి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వస్తుంది. ఇంకా దాన్ని పెంచాలని చెప్పి మీ అందరం కలిసి అన్నదమ్ముల్లాగా పనిచేస్తాం. తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని దాస్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల దృష్టికి తీసుకొస్తే మరి తప్పకుండా వాటిని పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ వారికి మీటింగ్ పెట్టుకుంటాకి స్థలం లేదని చెప్పారు. మూడు సంవత్సరాలు ఎంపీ లాండ్స్ ఇవ్వాల. కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా ఎంపీల పేర్ల మీద ఉంటాయి, మీరు చూసారో లేదో. Kavuri Sambasivarao community hall, Badige Ramakrishna community hall, Konagalla Narayana community hall అని వాళ్ళ పేరు మీద ఉంటాయి. ఇక్కడ బాలశౌరి కమ్యూనిటీ హాల్ లేవు. ఎందుకంటే కారణం, ఆయనకి సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంపీ ఫండ్స్ పద్దెనిమిది కోట్లు వస్తుంది. మొదటి మూడు సంవత్సరాలు యాభై ఆరు కోట్ల రూపాయలు ఆయనకి ఎంపీ ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి ఈ తరంలో బాడిగ రామకృష్ణ గారు, కొనగాళ్ళ నారాయణ గారు అంతకుముందు ఎంపీలు ఖర్చు పెట్టినటువంటి విధంగా కమ్యూనిటీ హాల్స్ని నిర్మించలేకపోవటం జరిగింది. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మరి ఆ కమ్యూనిటీ హాల్ను కూడా నిర్మించిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంత ఎండలో మీరందరూ కూడా మాకు స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు దాస్ గారికి, ఆయన మిత్రులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి మహిళమ్మ తల్లికి కూడా మరి చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ కృతజ్ఞతలు.